Hello everyone, welcome back to my mini vlog. ఈ వ్లాగ్లో వచ్చేసి మనం రెస్టారెంట్ స్టైల్లో పాయ సూప్ ఇంట్లో ఎలా చేసుకోవాలో చూసేద్దాం. సో ముందుగా మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇప్పుడు మనకి తీసుకున్న పాయస్ని ఇలా మంచిగా క్లీన్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో దాని తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ ఎక్కిన తర్వాత చెక్క, లవంగాలు, మిరియాలు, జీలకర్ర, అలాగే కొన్ని ధనియాలు, ఇంకా యాలకు బుడ్డలు వేసి మంచిగా ఫ్రై చేసుకోండి. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత వన్ ఆర్ టూ ఆనియన్స్, మీకు తగిన క్వాంటిటీలో ఆనియన్స్ తీసుకొని ఇట్లా మంచిగా హాఫ్ రెడ్డిష్ కలర్లో అయ్యేలాగా ఫ్రై చేసుకోండి. ఇది ఫ్రై అయిన తర్వాత మనం తీసుకున్నాం కదా మటన్ కాళ్ళు, ఇవి వేసి ఒక two to three minutes fry చేయండి. ఇందులోకి ఇప్పుడు జింజర్ గార్లిక్ వేసి ఫ్రై చేసి అట్లాగే మింట్ లీవ్స్ వేసుకోండి. ఇవన్నీ మంచిగా ఫ్రై అయ్యేలోపు దీంట్లోకి కొద్దిగా పసుపు, ఉప్పు వేసి ఫ్రై చేయండి. చూసారు కదా, ఇలా ఒక ఫోర్ టు ఫైవ్ మినిట్స్ పాటు ఫ్రై చేసిన తర్వాత ఇలా మంచిగా రెడ్డిష్ కలర్లో అవుతాయి అన్నమాట. దీంట్లోకి మీకు ఏమైనా స్పైసెస్ కావాలంటే యాడ్ చేసుకోండి, మసాలాస్ ఏమన్నా. నేనైతే ఇక్కడ only chilli powder and coriander వేసి మంచిగా ఇట్లా టెన్ మినిట్స్ పాటు ఫ్రై చేసుకున్నా. దాని తర్వాత మనకు కావాల్సిన క్వాంటిటీలో వచ్చేసి వాటర్ యాడ్ చేసి పెట్టుకునేసి లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ విజిల్స్ అయితే నేను కుక్ చేసుకున్నానండి. చాలా టేస్టీ ఎమ్మీగా అయితే రెడీ అయిపోయింది. అండ్ పీసెస్ కూడా మంచిగా కుక్ అయినాయి, చూస్తున్నారు కదా. ఇప్పుడు వచ్చేసి మనం ఈ వాటర్ ఉంది కదా, దీన్ని స్ట్రైన్ చేయాలన్నమాట. మనకి ఏదైనా జల్లిడి గరిట ఉన్నా కానీ, లేకుంటే మీకు ఏదైనా సపరేట్ స్ట్రైనర్ ఉన్నా దాంతో స్ట్రైన్ చేసుకోండి. సో ఇక్కడ పీసెస్ని అలాగే లోపల మన ఆనియన్స్ ఇంకా మసాలాస్ అన్నీ వేసాం కదా, అవన్నీ స్ట్రైన్ చేసేయాలి. వాటర్ మాత్రమే, ఆ సూప్ ఉంటుంది కదా, అది మాత్రమే సపరేట్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ సూప్లోకి ఇన్ కేస్ లైక్ సాల్ట్ కానీ, లేకుంటే ఏదైనా మసాలాస్ కానీ, ఇంకా చిల్లీ పౌడర్ కానీ ఏదైనా తక్కువ ఉందనిపిస్తే ఇప్పుడు యాడ్ చేసుకొని, అలాగే కొద్దిగా కొరియాండర్ యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు హీట్ చేసుకోండి. అలాగే మనం స్ట్రైన్ చేసి పక్కన పెట్టుకున్న పీసెస్ ఉంటాయి కదండి, పీసెస్ మాత్రమే తీసి దీంట్లోకి వేసుకోవాలి. సో ఇప్పుడు పీసెస్ వచ్చేసి ఇందులో ప్లేస్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు మనకి సూప్ అనేది రెడీ అయిపోయింది, రెడీ టు సర్వ్ అనమాట. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. సో రెస్టారెంట్లో మనం చాలాసార్లు ట్రై చేసి ఉంటాం, మసాలాస్ ఎక్కువ ఉంటాయి. సో చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ప్రతి ఒక్కరూ ఇష్టంగా తింటారు. ఈ చలికాలంలో ఇంకా మంచిగా ఉంటుంది, కోల్డ్ రిలీఫ్ ఉంటుంది. సో ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్తో అయితే షేర్ చేయండి. సో మీరు కూడా తప్పకుండా ఇది పాయ సూప్ని ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you so much for watching my videos.